Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నవరత్న లడ్డు. ఇవి మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అన్నీ డ్రై ఫ్రూట్స్తోనే చేసుకోవాలి. అన్నీ ఒక 100 గ్రాములు 100 గ్రాములు తీసుకుందాము. ఇవి పిస్తా ఒక 100 గ్రాములు తీసుకోండి. ఖర్జూరం కాలు కేజీ తీసుకోండి. గుమ్మడి గింజలు ఒక 100 గ్రాములు తీసుకోండి. పుచ్చ గింజలు ఒక 100 గ్రాములు తీసుకోండి. బాదం పప్పు ఒక 100 గ్రాములు తీసుకోండి. జీడిపప్పుని ఒక 100 గ్రాములు తీసుకోండి. ఇక ఆలస్యం ఎందుకండి, రెసిపీలోకి వెళ్ళిపోతాము. వీటిని అన్నిటినీ దోరగా వేయించుకుంటే కమ్మటి రుచితో రవరత్న లడ్డు తయారైపోతుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా వేయించుకోవాలండి. బాదం పప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి, పుచ్చపప్పుని ఇలా వేయించుకోవాలి, గుమ్మడి గింజల్ని ఇలా వేయించుకోవాలి, జీడిపప్పు ఇలా వేయించుకోవాలి, పిస్తా పప్పుల్ని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పండు ఖర్జూర పండుని గింజలు లేకుండా మనం తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. ముందుగా ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఈ బాండీట్లో ఇలా పిస్తా పప్పుల్ని తీసుకోండి. వీటిని దోరగా బాగా వేయించుకోండి. చూడండి, పిస్తా పప్పు ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అప్పుడే మనము ఈ నవరత్న లడ్డుని తింటున్నప్పుడు మన పంటి కింద చాలా టేస్టీ టేస్టీగా కమ్మటి రుచి వస్తుంది ఈ పప్పులు వేగినందువల్ల. ఇప్పుడు బాదం పప్పుల్ని తీసుకుందాము. బాదం పప్పులు కూడా బాగా వేయించాలి. బాదం పప్పులు సన్న మంట మీద వేయించుకోవాలండి. ఈ బాదం పప్పులు సన్న మంట మీద వేగితే పప్పు లోపల వరకు వేగి మనకి బాదం పప్పు ఇలా ఈ విధంగా చీలుతుంది. అప్పుడు ఈ పప్పు చీలినప్పుడే మనకి లడ్డు చాలా రుచిగా ఉంటుంది. పెద్ద మంట మీద పెట్టినట్టయితే పప్పు పైన వేగుతుంది కానీ లోపల పప్పు వేగదు. అలా సన్న మంట మీద వేయించుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పును తీసుకుందాము. జీడిపప్పును కూడా కలర్ వచ్చే వరకు వేయించుకోండి.
ఈ జీడిపప్పులు కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకున్నట్లయితే మనకి మంచి స్మెల్ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పుచ్చపప్పులు, గుమ్మడి గింజలు వీటిని కూడా వేయించుకోండి. కలరు మారే వరకు వేయించండి. అంతేనండి. వీటిని కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. వీటిని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు వీటినన్నిటిని మనం ఇలా బాగా దోరగా వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు వీటిని బాగా కచ్చాపచ్చాగా బరకగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్లు నెయ్యిని తీసుకోండి. మనకి ఈ లడ్డుని వేయించుకునేదానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా గింజలు తీసి పెట్టుకున్న పండు ఖర్జూరాన్ని ఈ నేతిలో సన్న మంట మీద గుజ్జుగా మనం బాగా వేయించుకోవాలి. చూడండి, ఖర్జూర పండు అయితే మనకి ఈ విధంగా మనము అరిసెలకి ఎలా పాకంగా పట్టుకుంటామో అలా ఈ ఖర్జూర పండు మనకి ఆ విధంగా ఇలా గుజ్జు రావాలి. చూడండి, మనము ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పండు ఖర్జూరం అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పండు ఖర్జూరాన్ని మనము ఈ డ్రై ఫ్రూట్స్లో వేసి కలుపుకుందాము. ఇప్పుడు ఈ వేడి మీదే మనము వీటిని అంతా కలుపుకొని లడ్డుగా తయారు చేసుకుందాము. చూడండి, మనము ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా నవరత్న లడ్డుని ఇలా తయారు చేసుకోవాలండి. అంతేనండి, నవరత్న లడ్డు. ఇలా ఉండలు చుట్టేసుకున్నామంటే ఎంతో ఆరోగ్యం అండి. చూడండి, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటని కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్.